ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ఆధ్యాత్మిక జిజ్ఞాసులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. భగవద్గీత ఒక అమూల్యమైన సందేశాన్ని మనకిస్తుంది. ఒక శ్లోకం ద్వారా తెలుసుకుందాం. యో యో యాం యాం తనుం భక్తాం శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదదామ్యహం. అంటే పరమాత్మ సర్వ జీవుల హృదయాలలో నిక్షిప్తమై ఉంటాడు. అంటే సర్వ మానవాళి తన అభిరుచులను బట్టి ఏ ఏ రూపాలతో భగవంతుణ్ణి ఆరాధిస్తారో ఆ రూపాలలో పరమాత్మ వాళ్ళకు శ్రద్ధను కలిగించి చివరికి ఆ మానవులు చేసే అంటే ఆ భక్తులు చేసే పూజలను అందుకొని ఎవరైతే ఏ ఏ రూపాలను ఆరాధిస్తున్నారో ఆ రూపాల నుండి వారికి శ్రద్ధను కల్పించి తీవ్రమైన మోక్షాపేక్ష కలిగించి వారికి పరంధామ స్థితిని కలగజేసేది కూడా పరమాత్మే అని ఈ భగవద్గీత మనకి బోధిస్తుంది. కాబట్టి ఎవరైతే వివిధ రూపాలలో భగవంతుణ్ణి ఆరాధిస్తున్నారో ఆయా రూపాలతో భగవంతుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు భగవంతుడు ఉన్నాడు అనే విశ్వాసము, శ్రద్ధ, భక్తి కలిగి ఉండి భగవంతుణ్ణి పూజిస్తారో వారికి మాత్రమే పరమాత్మతో సంయోగం చెందే యోగ్యతను ప్రసాదిస్తాడు పరమాత్మ. అంటే చిట్ట చివరికి ధ్యానాది క్రతువుల వలన పరంధామ తత్వాన్ని అంటే పరమాత్ముణ్ణి పొందవచ్చు అని మనకు భగవద్గీత ఉపోద్ఘాతిస్తుంది. భగవద్గీత భక్తిని ప్రబోధిస్తుంది. భక్తి ద్వారా పరమాత్మలో మనం ఐక్యమొందొచ్చు అని చెప్తుంది. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. సర్వే జన సుఖినో భవంతు.